Hello అండి, welcome to Mahathi tailoring. Video చూసే వాళ్ళందరూ కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూడండి, మన దగ్గర ఒక కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉందంటే ఈ కొలత బ్లౌజ్ సహాయంతో ఒక పేపర్ని అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. సో పేపరే ఎందుకు కట్ చేయాలి అని అంటే, మనకు ఎప్పుడైనా కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు క్లాత్ని కట్ చేయడం స్టార్ట్ చేస్తే ఆ క్లాత్ కొంచెం మిస్టేక్ అయిందంటే క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఇలా పేపర్ని కట్ చేయడం నేర్చుకున్నారంటే ప్రాక్టీస్ అవుతుంది, అలాగే మనకు వేస్ట్ అనేది అవ్వదన్నమాట. క్లాత్కి పేపర్కి డిఫరెన్స్ చాలా ఉంటుంది కదా, సో వేస్ట్ అనేది మనకు కాదనమాట. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు టేప్ అనేది సహాయం లేకుండా నేనైతే ఈ కొలత బ్లౌజ్తో బ్లౌజ్ మెజర్మెంట్స్ కటింగ్ అనేది చూపిస్తాను. ఎక్కువ ల్యాగ్ చేయకుండా సూటిగా చెప్పేస్తాను, ఫ్రీగా అంటే అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తానన్నమాట. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకు కావాల్సింది ఏంటి, ఒక స్కేలు, ఎలాంటి స్కేల్ అయినా సరే, ఒక కత్తెర, ఒక మార్కరు. ఈ కర్వ్ స్కేల్ ఉంటే మీకు కొంచెం ఈజీగా కర్వ్ అనేది తిరుగుతుంది. లేదంటే మనకి ఏదైనా ఇంట్లో రౌండ్ షేప్లో గిన్నెలు ఉంటాయి కదా, వాటితోటి కూడా కర్వ్ అనేది తీసుకోవచ్చు. సో ఫస్ట్ పేపర్ తీసుకోవాలి, మంచి పేపర్ తీసుకోవాలి. ఈ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఓపెన్ ఉంది మనకు ఆపోజిట్ వేసుకొని ఇక్కడ క్లోజ్గా ఉంది మన సైడ్ వేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట. అర్థమైందా? నేను కట్ చేసేటప్పుడు సింగిల్ పీస్ కట్ చేస్తాను. బ్లౌజ్ పీస్ పైన ఇలా ఫోల్డింగ్ చేసింది బ్లౌజ్ పీస్ పైన బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం ఏం నేర్చుకుంటామంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మాత్రమే నేర్చుకుంటాం. బ్లౌజ్లో మెయిన్ థింగ్ ఫస్ట్ నేర్చుకోవాల్సిన పార్ట్ ఏదైనా ఉందంటే బ్యాక్ పార్ట్ నేర్చుకోవాలి బ్లౌజ్లో. సో మనము బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలి, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఈ పేపర్ క్లాత్ అనుకోండి, క్లాత్లో కొంచెం కిందికి క్రాస్గా ఉంటుంది, దాన్ని స్ట్రేట్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పేపర్ స్ట్రేట్గా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్క్ వేసేయండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా అయితే మార్క్ వేసేయండి. ఇలా మార్క్ వేసిన తర్వాత ఇప్పుడు మనకు బ్లౌజ్ నడుము లూజ్ అనేది తెలుసుకోవాలి.
ఎలాంటి బ్లౌజ్ అయినా సరే మీ బ్లౌజ్ సైజ్ ఎంత అని అడుగుతారు. ఆ సైజ్ ఎంత అని తెలుసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇక్కడ చూడండి, నడుము లూజు. ఈ నడుము లూజు మన బ్లౌజ్ సైజ్ అన్నమాట. చెస్ట్ లూజు ఇవన్నీ కాదు, మనకి నడుము లూజు తెలిస్తే బ్లౌజ్ సైజు చెప్పేయచ్చు అనమాట. అందరూ నడుము లూజే బ్లౌజ్ సైజ్ కిందికి తీసుకుంటారు. చూడండి, ఇక్కడ హుక్స్ అనేది పెట్టేశాను, కింది హుక్స్ ఇలా పట్టుకున్నాను. ఇలా పట్టుకొని ఇది 2 ఫోల్డ్గా ఉంది కదా, 4 ఫోల్డ్గా చేసేయాలి. ఇలా 4 ఫోల్డ్గా చేసి చూడండి, ఇక్కడ నుంచి ఈ కింద హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి ఇలా పెట్టి ఇలా పట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా స్టిఫ్గా పట్టేసుకొని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కు. తర్వాత మన చేతి ఫింగర్స్ ఉన్నాయి కదా, ఇది 1 ఇంచు 2 ఇంచు ఇలా లెక్క చేసుకోండి అనమాట. ఇంచులు అనమాట, 3 ఇంచెస్ ఇవి. సో 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి ఒక మార్క్ వేయండి. అలాగే 2 ఇంచ్ గ్యాప్ వదిలేసి ఇక్కడ నుంచి ఇంకొక మార్క్ వేయండి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ పెట్టాను చూడండి, బ్యాక్ పార్ట్లో డాట్స్. ఎవరికైనా బ్యాక్ పార్ట్లో ఇలా డాట్స్ పెడతారనమాట. ఈ డాట్స్ పెట్టడం వల్ల బ్లౌజ్ స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఈ డాట్స్ కోసం 1 ఇంచ్, ఈ 1 ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తాం కదా, ఆ ఫోల్డ్ చేసింది ఒక సైడ్ హాఫ్, ఒక సైడ్ హాఫ్, రెండు కలిపి 1 ఇంచ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి మనం ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాం కదా, దానివల్ల ఈ 2 ఇంచెస్ గ్యాప్ ఎందుకంటే ఇక్కడ చూడండి మనకు సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్ల కోసం 2 ఇంచెస్ మార్క్ వేసేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే మీరు ఏదైతే కొలుచుకోవాలనుకుంటున్నారో ఆ బ్లౌజ్ని రివర్స్ చేసి పెట్టుకోండి. ఇలా రివర్స్ చేసి పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే మడత పెట్టేసి పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ షోల్డర్ అటాచింగ్ ప్లేస్ని ఇలా పట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ మనము ఈ మార్కింగ్లు వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ బ్లౌజ్ హైట్ కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్ హైట్ కొలుచుకోవాలంటే ఎప్పుడైనా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచే బ్లౌజ్ హైట్ని కొలుచుకోవాలన్నమాట. చూడండి, షోల్డర్ మిడిల్లో ఇలా పట్టేసుకొని దీనికి నిటారుగా ఎక్కడ వరకు ఉందో క్లాత్ని ఇలా పట్టేసుకోండి. చూడండి, బ్యాక్ పార్ట్ హైటు ఇక్కడ నుంచి ఇలా పైకి పట్టేస్తే నిటారుగా వచ్చేసింది. ఇక్కడ కుట్టున్న ప్లేస్లో ఒక మార్కు, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇంకొక మార్క్ అనమాట. బ్లౌజ్ హైట్ అయితే వచ్చేసింది కదా. ఈ బ్లౌజ్ హైట్ని నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రేట్ లైన్ అయితే వేసేయండి. ఇలా స్ట్రేట్ లైన్ వేసిన తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ గల్ల డీప్, షోల్డర్, నెక్ విడుతు ఇవన్నీ చూసుకోవాలన్నమాట. చూసుకోవడానికి ఇలా మడత పెట్టేసి ఇలా అయితే పెట్టుకోండి. రివర్స్ చేస్తే మనకు కుట్లు అనేటివి ఎక్కడున్నాయనో నీట్గా అర్థమవుతుంది.
చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఇలా నిటారుగా పెట్టేసుకుంటే ఇక్కడ చూడండి, మనకు బ్యాక్ గల్లా డీప్ ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా కుట్ల కోసం క్లాత్ కావాలి కదా దానికోసం ఇంకొక మార్క్. ఇక్కడ షోల్డర్ స్టార్టింగ్ ఒక మార్కు, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కు. చూడండి, ఇక్కడ ఇలా ఇలా షోల్డర్ మార్క్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. తర్వాత ఈ చంక డౌన్ చూసారా, ఈ చంక డౌన్ కోసం మనము ఈ సైడ్ జాయింట్లో హైట్ అనేది తీసేసామంటే మనకు చంక డౌన్ ఎక్కడ వరకు ఉందనేది తెలిసిపోతుంది. చూడండి, ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కోసం పైకి మార్క్ వేసుకోవాలి. వీటన్నిటిని కలిపేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే వేసేయండి. చూడండి, ఒక్కసారి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మనం మార్కింగ్ వేసామంటే మిగిలిన అన్నీ మనము ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా మార్కింగ్ వేసామంటే మిగిలిన అన్నీ మనము ఈజీగా మార్కింగ్ వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ గల్ల రౌండ్ అయితే ఇలా కర్వ్ తీస్తున్నాను. ఇక్కడ 1 ఇంచు 1.5 ఇంచు చూడండి, 1.5 ఇంచ్కి ఇక్కడికి వస్తుంది. ఇలా కర్వ్ అనేది నీట్గా మార్కింగ్ వేసేయచ్చు. ఇప్పుడు చూడండి, ఎవరికైనా ఈ నడుము లూజు చంక రౌండ్ సేమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది ఆర్మ్ లూజ్ అంటారు కదా, ఈ హైట్ చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా ఉంది కదా. సో ఈ ఆర్మ్ లూజు ఇక్కడ పెట్టేసుకొని ఇలా చూసేసామంటే ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసేసుకొని దీంట్లోకి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇలా చూడండి, పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మార్కింగ్ అయితే నేను వేశాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. ఇది ఫస్ట్ పాయింట్ చూడండి, ఇది సెకండ్ పాయింట్, ఇది థర్డ్ పాయింట్. తర్వాత చూడండి, ఈ హైట్ ఫోర్త్ పాయింట్, ఇది ఫిఫ్త్ పాయింట్, ఈ షోల్డర్ సిక్స్త్ పాయింట్, తర్వాత ఈ చంక డౌన్ సెవెంత్ పాయింట్, ఈ రౌండ్ అనేది ఎయిత్ పాయింట్. అర్థమవుతుందా నేను ఏమేం చేస్తున్నానో? ఈ సైడ్ జాయింట్లది నైన్త్ పాయింట్.
ఇక్కడ ఈ రౌండ్ కూడా 10th point. మొత్తం ఫుల్గా 10 పాయింట్లతోటి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పానని అనుకుంటున్నాను. వీడియో చూసేవాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి, ఖచ్చితంగా మీ కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. ఒక కొలత బ్లౌజ్తో ఈ మెజర్మెంట్స్ నేను అందరూ చాలామంది ఈ చెస్ట్ లూజ్ అంటారు, నడుము లూజ్ అంటారు. సో ఈ చెస్ట్ లూజ్ నేను ఈ వీడియోలో అసలు మీకు ఎక్స్ప్లెయినే చేయలేదు. ఎందుకు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఎక్కువ మనం లూజ్ అంటే ఎక్కువ పాయింట్స్ చెప్తే ఎక్కువ అర్థం కాదు కాబట్టి ఈ నడుము లూజ్ బేస్ చేసుకొని చూడండి, చెస్ట్ లూజ్ మనకు నేను ఎలా చెప్పాను, చంక డౌన్ తీసేసి ఈ ఆర్మ్ లూజ్ అనేది కొలత బ్లౌజ్తో కొలిచేసుకొని ఇక్కడ మార్క్ వేసేసాను. చూడండి, ఈ నడుము లూజ్ కంటే చెస్ట్ లూజ్ కొంచెం ఎక్కువ ఉంది కదా, సో అదే చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అంటే ఏం లేదండి, ఈ చంక డౌన్ నుంచి స్ట్రేట్గా వచ్చే వెడల్పునే చెస్ట్ లూజ్ అంటారు అనమాట. So thank you for watching. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేసి ఒకసారి వీడియోస్ చూడండి.